అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మరొక సాక్ష్యం, టెస్టిమోనీ రోల్. ఈ వ్యక్తి చాలా విశేషమైన వ్యక్తి, మీకు అందరికి తెలిసి ఉంటుంది. మీసాల గుర్రప్ప. మీసాల గుర్రప్ప అంట వీడి పేరు. వీడు పాస్టర్ కాదు, వీడు ఒక కోయ జాతి వాడు. సో యేసుని దేవుడు అని ప్రచారం చేయడానికి ఇన్ని అబద్ధాలు, ఇన్ని సాక్ష్యాలు, ఇంతమందిని అమాయకులను మూర్ఖులు చేస్తున్న ఈ పాస్టర్ మాఫియా వీళ్ళని ఎలా తన్నాలో, ఎలా చేయాలో తెలియదు కానీ, సో ప్రేక్షకులు, మనది కౌంటర్ ఇచ్చేద్దాం వాళ్ళకి. ఎన్నెన్ని అబద్ధాలు ఉంటాం అనేది మీరే పరిశీలించండి. గొర్రెలు మీరు కూడా. సరే, రారా గుర్రప్ప, వచ్చారమ్మా.
నేను పుట్టగానే నన్ను కన్న నా తండ్రి, మా కుల పెద్దలు భద్రాచలం అడవుల్లో 18 రకాల అడవి జాతులైన ఒక జాతికి చెందినవాడు నేను.
విన్నారు కదా, అడవి జాతికి చెందిన వీడు 18 జాతుల్లో మద్రాసు అడవుల్లో వీడు ఒక జాతికి చెందినవాడంట. మిగతా 18 జాతులు ఉన్నవి, 17 జాతులు ఉన్నవి. అర్థమైందా? సో బాగా వినండి, వీడు ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనేది మీకు అర్థమవుతుంది. గమనించండి వాడు ఏం చెప్తున్నాడు అనేది. వాడు చెప్పిన మాటలకి నా కౌంటర్ ఎలా ఉంటుందో చూడండి.
కొన్ని పరిస్థితులను బట్టి భద్రాచలం అడవుల్లో గిరిజన అడవులో పుట్టినటువంటి గిరిజన మా అక్కల్ని, మా తల్లుల్ని, ఆడపిల్లల్ని అడవులో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, దుష్టులు అడవులో ఉన్న ఆడపిల్లల్ని దారుణంగా పాడు చేసి చంపేస్తుంటే,
విన్నారు కదా ప్రేక్షకులు, ఏమన్నాడు గుర్రప్ప? అడవుల్లో ఏమన్నాడు? మొదట 18 జాతులు, గిరిజనులు, కరెక్టా? ఈ 18 జాతుల్లో వీళ్ళు ఒక జాతి. సో వీళ్ళు ఒక జాతి ఉంటే ఆ అడవుల్లో దుర్మార్గులు, దుష్టులు వీళ్ళు ఆడవాళ్ళని చెరిపి చంపేవాళ్ళంట. కానీ ఇప్పుడు 18 జాతుల్లో వీళ్ళది ఒక జాతి అయింది, మిగతా 17 జాతులు ఉన్నవి. అంటే 17 జాతుల మంది కలిసి ఈ ఒక్క జాతి మీద దుర్మార్గం ఆడపిల్లల్ని చంపేవారు రేప్ చేసి. మళ్ళీ 17 జాతుల్లోనే ఒక జాతి, రెండు జాతులా చెప్పాలి కదా క్లియర్గా. ఇది బాగా ఆలోచించండి. చెప్పరా గుర్రప్ప.
ఆ అడవిలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఆ దుష్టుల చేతుల నుంచి కాపాడుకోవటానికి నన్ను నా తండ్రి మా కుల పెద్దలు 5 రకాల పాముల విషం పోసి పెంచారు.
సో ఏమని ఇక్కడ ఆ ఆడపిల్లల్ని రక్షించడానికి వీళ్ళ నాన్న వీళ్ళ పెద్దలు వీనికి చిన్నప్పటి నుండి 5 రకాల పాముల విషం పెట్టి పెంచారంట. ఎందుకు అంటే వాళ్ళ ఎవడు కాపాడేటోడే లేడు అక్కడ. సో నిన్ను 5 రకాల పాములు విషము వేసి పెంచితే నీవు కాపాడతావా? అది ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించండి. సరే చెప్పు కూడా.
నా ఒళ్ళంతా విషపూర్తిగా మారిపోయింది. ఆ రోజుల్లో ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజుల్లో నా చేతి గోళ్ళతో ఎవరిని గిల్లినా, నా నోట్లో పళ్ళతో ఎవరిని కరిసినా చనిపోయేవారు. ఇప్పుడు కాదులే, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఇప్పుడు జరిగింది చెప్తున్నాను. ఒక సభలు ఎలాగో చెప్తుంటే ఒక ముసలం పారిపోయింది బైబిల్ తీసుకొని, ఈడుకోద్దాన్ని అడుగు సభకొద్దని గిల్లేస్తున్నాను. ఇప్పుడు జరిగిందిలే. ఇక లాస్ట్లో నేను చచ్చేటం వచ్చింది. 3,50,000 రూపాయలు నా కోసం ఖర్చు పెట్టారు మా జాతి వారు.
అంటే వీడు చచ్చిపోతున్నప్పుడు 3,50,000 డబ్బులు ఖర్చు పెట్టారు వీళ్ళు జాతి వాళ్ళు అంటున్నాడు కదా. దేనికి ఖర్చు పెట్టారా? చెప్పు.
నా రోగం తొలగించాలని. నా రోగం తొలగకపోగా ఇంకా ఎక్కువైపోయి చచ్చిపోయే ఆ క్షణములో చక్కని యేసయ్య నాకు పరిచయం అయ్యాడు. దేవునికి స్తోత్రం.
ఇంకా స్టార్ట్ అయింది అబద్ధాలు చెప్పడం. ఇంకా చచ్చిపోతున్నప్పుడు యేసయ్య దర్శనం ఇచ్చాడు, యేసయ్య పరిచయం అయ్యాడంట. అంటే యేసయ్య ఆ మద్రాసు అడవుల్లో తిరుగుతున్నాడు అనమాట. ఏమి వీడు చస్తున్నప్పుడు యేసయ్య నీకు పరిచయం అయ్యాడు. కానీ ఆ అడవుల్లో దుర్మార్గులు దుష్టులు వీళ్ళ ఆడవాళ్ళని చెడిపి చంపుతుంటే మాత్రం యేసయ్య రక్షించాడు, పరిచయం కాడు. అవునా? ఒప్పుకుంటారు ఈ విషయము? చెప్పురా గుర్రప్ప, చెప్పు.
ఇలాంటి సభలకి 84లో గుంటూరులో దినకరన్ గారు, పెద్దయ్య గారు, ఆ సభలకు నన్ను ప్రభు తీసుకెళ్లారు. ఎక్కడో వెనక కూర్చున్నాను. ప్రార్థన అంటే చేత కాదు. యేసయ్య గురించి విన్నాను, ప్రార్థన ఎలా చేయాలో చేత కాదు. కళ్ళు మూసుకోవడం అసలు చేత కాదు నాకు. నాకు ఎవరు చెప్పలేదు కూడా కళ్ళు మూసుకోమని. అలా కళ్ళు తెరిచే ప్రార్థన, తండ్రి చచ్చిపోతున్నాను, చచ్చే నన్ను బ్రతికించు, చచ్చేదాకా నీ సేవ చేస్తానని ఏడిశాను. నా కన్నీళ్ళతో మన యేసయ్య కాళ్ళు కడిగాను. నేను చూస్తుండగానే తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చేయి, యేసయ్య చేతి మధ్యలో గాయం, యేసు రక్తము నా శరీరంలో ప్రవహించి నా శరీరం ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను యేసయ్య నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
అదేంట్రా గుర్రప్ప, నిన్ను ఆ అడవుల్లో 5 రకాల పాముల విషం వేసి నిన్ను పెంచారు. ఎందుకోసము? మీ జాతి ఆడవాళ్ళని కాపాడు కోసము అని చెప్పావు. మళ్ళీ అది ఎలా చేయకుండా మళ్ళీ నువ్వు చచ్చేలా ఎందుకయింది అంటే అప్పుడు యేసయ్య వచ్చేసాడు. అప్పుడు అంటే నేను అక్కడ ఉంటే అడవుల నుండి చర్చికి తీసుకొచ్చారా అంటే ఈ పాస్టర్లు వీళ్ళందరూ అడవిలో ఉంటారు. అబాబా, అంటే నీకు ప్రేయర్ చేయడం తెలియదు, కళ్ళు తెరవడం కావడం లేదు, ఎలా ప్రేయర్ చేయాలో తెలీదు. కానీ నీకు అడవులు యేసే పరిచయం అయ్యాడు. ఇది మేము నమ్మాలి. గొర్రెలు కదా, ఇంకా మీకు తెలుసులే, వినేటోళ్ళు గొర్రెలు కాబట్టి మీరు చెప్తుంటారు అనమాట. చెప్పు చెప్పు.
నేను అనేక సభలకు మీటింగ్లకు వెళ్ళినప్పుడు సభలో ఉన్న జనాన్ని పాటలు పాడేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, ప్రభుని స్తుతించేటప్పుడు, సాక్ష్యం చెప్పేటప్పుడు, కేవలం మనం యేసయ్యని మహిమపరిచే మాటలు చెప్పినప్పుడు మాత్రమే సభలో ఉన్న జనాన్ని సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి అంటుండేవాడిని. ఒక సభలో ఎట్టాగే సప్పట్లు కొట్టండి అంటుంటే నా వెనక ఎవరో ఉండి నువ్వు కొట్టవేంటిరా అన్నట్టు నాకు వినపడింది. నేను కొట్టాలంటే మైక్ని కొట్టాలి, మైక్ని కొడితే అన్నయ్య ఊరుకోడు. అందుకని ప్రార్థన చేస్తే దేవుడు నాకు చిన్న చేతి వాద్యం ఇచ్చాడు. ఇది నేను కొట్టినప్పుడల్లా చేతులు ఉంటేనే ఉన్నోలే ఇష్టంగా సప్పట్లు కొట్టాలి. ఎందుకు కొట్టాలి? ఎవరన్నా ఏ పాస్టర్ అన్నా ఇంతవరకు ఇది కొట్టాడా, కొట్టమన్నాడా అని అనుకోవచ్చు. బైబిల్లో లేకుండా నేను ఏ పని చేయను. ఇది బైబిల్ కొట్టని బైబిల్లో ఉంది, ఒకసారి అది చూడండి. కీర్తన 81:2 చదువునన్నా.
కీర్తన ఎత్తుడి,
కీర్తన ఎత్తండి అంటే పాడండి.
గిలక తప్పెటకు పట్టుకొనుడి.
కీర్తన ఎత్తండి అనండమ్మా, పాడండి అని అర్థం. రెండోది, ఇది బైబిల్ భాషలో దీని పేరు గిలక తప్పెట. గట్టిగానండి. తెలుగులో సంస్కృతంలో దీని పేరేంటి తెలుసా మీకు? నేను ఎక్కడో అడవుల్లో పుట్టిన మనిషిని, మీరు అందరూ బాగా చదువుకున్నవారు. డీడీలు డీడీలు డ్యూటీలు ఎన్ని నాకేం తెలియదు. చెప్పండి, దీని ఏమంటారు సంస్కృతంలో? సంస్కృతంలో తెలుగులో దీని పేరు అందెల. చెప్పండి, గట్టిగా చెప్పాలి. బైబిల్
చూసారా గొర్రెలు అనలేదా? ఒక గొర్రె మే అంటే మిగతా అన్ని గొర్రెలు మే అంటాం అనమాట. అర్థమైంది కదా? ఇది చెప్పడానికి ఇంత టైం వేస్ట్ చేస్తారా గుర్రప్ప? అసలు నీ అడవుల్లో మిగతా 17 జాతులు ఏమైనవి? ఆ 17 జాతులు మీ ఒక్క జాతి మీద దాడి చేసేవా మీ ఆడవాళ్ళ మీద? లేదా 17 జాతుల్లో ఒక్కొక్క జాతి 2 జాతులా చెప్పాలి కదరా, నేనే కరెక్ట్ చెప్పాలి కదా.
ఏం టైం పాస్ చేస్తావు గుర్రప్ప? చెప్పు, ముందు చెప్పు.
భాషలో దీని పేరేంటి? నేను దీన్ని కొడుతున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు, దీన్ని కొడుతున్నప్పుడు మీరు ఒక పని చేయాలి. 47 కీర్తన 1 వచనం అందరికి వచ్చిన మాట అది. 47:1. సర్వజనులారా, చదువన్నా తీస్తే.
సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి.
చాలన్నా, అది కట్టేస్తున్నా. Thank you అన్న. ఇప్పుడు ఇది కొడుతున్నప్పుడు పాట పాడాలి, స్తుతించాలి. అప్పుడు మీరేం చేయాలి? ఏమంటే మా సంఘంలో చప్పట్లు కొట్టరు, కొట్టం. ఏంటి ఎందుకు కొట్టాలి అనేది మీ ఇష్టమే కదా. బైబిల్లో ఉన్న మాట చెప్తున్నా. నేను ఇది కొట్టినప్పుడల్లా ఇంకోటి గమనించండి, నేను ఉచ్చరించే ప్రతి మాట మన యేసయ్యకు మహిమ కలిగే మాట. మన యేసయ్యకు మహిమ కలిగే అది, ఇది ఈ మాట యేసయ్యకు మహిమ కలిగింది అని మీరు హృదయపూర్వకంగా అనుకుంటేనే చప్పట్లు కొట్టండి, లేదా కొట్టవద్దు. అర్థమైందా? సరే, ఇప్పుడు చూద్దాం ఎవరికి బాగా కొడతారు. రాజమండ్రిలో మగవాళ్ళు బాగా కొడతారు. నేను మన మగవాళ్ళు బాగా కొడతారు, ఆడవాళ్ళు బాగా కొడతారు. ఎందుకంటే ప్రపంచంలో మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ మనకు ఒక్క మగ సంఘం ఉందా? మాకు మగ సంఘాలు లేవు, వచ్చిన ఆడ సంఘాలు ఒప్పుకో. అందుకని ఏసే సంఘాలకు వెళ్ళిపోదాం మనం. ఏనన్నా చూద్దాం ఎవరు బాగా కొడతారు. 3,50,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నా రోగం యేసు క్రీస్తు ప్రభు నమ్మగానే ఒక్క పైసా ఖర్చు లేకుండా ప్రభు నన్ను స్వస్థపరిచాడు. ఈ మాట దేవునికి మహిమకరంగా మాట అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరన్నా
కాదురా గుర్రప్ప, నువ్వు చెప్తుంది 1984 అన్నావు. 84 3,50,000 అంటే ఎంత పెద్ద అమౌంట్ ఆ టైంలో? అంత పెద్ద అమౌంట్ మీ అడవుల్లో అడవి జాతులకి డబ్బులు ఎడగ వస్తాయి? అడవి జాతులు గిరిజనులు చెట్టును పుట్టని అవి అక్కడ దొరికే ఆహారమే సేవిస్తారు. కరా? మళ్ళీ 3,50,000 ఎలా వచ్చాయి డబ్బులు? ఒక ప్రశ్న. రెండోది, 3,50,000 ఎక్కడ ఖర్చు పెట్టారు? హాస్పిటల్కా? ఎవరికి ఖర్చు పెట్టారు? ఎలా ఖర్చు పెట్టారు? అంత ఖర్చు ఎందుకైంది? ఎవరికి ఇచ్చారు మీరు ఆ 3,50,000? అది కదరా చెప్పాలి నువ్వు వేధవా.
కొట్టకపోతే పక్క వాళ్ళు కొట్టుకుని చూడాలి. సరే, దేవునికి స్తోత్రం. సరే, ఈ సమయంలో ఎన్ని నేను నా సాక్ష్యం చెప్పాలని అయ్యగారు పిలిచారు. ఒక్క మాట వాస్తవం. ఇటీవల గుడివాడలో కూడా సంఘం కట్టుకున్నాను, గుడివాడ పట్టణంలో. అది కూడా కొత్త సంఘం స్టార్ట్ అయింది. ప్రతి నెలలో మొదటి ఆదివారం నాడే మా సంఘంలో ప్రభుబల్ల కార్యక్రమం ఉంటుంది. కానీ నా మనసు, నాన్నగారు ఫోన్ చేశారు, మర్యాదగా మార్చి 3వ తారీఖు ఉదయం రమ్మని. మార్చి 3వ తారీఖు ఉదయం అంటే ఇది ఆదివారము ప్రభుబల్ల కార్యక్రమం.
మిగతా వారాలంటే ఎట్ట కూడా అప్పచెప్పొచ్చు, కానీ ఇతరులకి మరి ఇలాంటి కార్యక్రమం ఏంటని మనసు అంత కొద్దిగా బాధేసింది. అయినా సరే నాన్నగారు షడ్రక్ గారు నాతో మాట్లాడే ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. ఎందుకంటే ఆయన మాట, ఆయన విధానం, ఆత్మల కొరకు ఆయన భారం, ఆ వయసులో కూడా ఆయన తీసుకున్న శ్రద్ధ నా హృదయాన్ని కలిగించి మా పాస్టమ్ గారితో మాట్లాడాను. ఏనాడు మా పాస్టమ్ అసలు ఆదివారం నువ్వు ఎక్కడికైనా తిరుగు, సోమవారం నుంచి శనివారం శుక్రవారం దాకా నీ ఇష్టం, శని ఆదివారం మాత్రం చర్చి విడిచి వెళ్ళొద్దని చెప్పింది. కానీ ఎందుకు ఆమె హృదయం మారి సరే నేను నడిపించుకుంటాను వెళ్ళమంది. దేవునికి స్తోత్రం. అందుకే నేను ఈరోజు మీతో రావడం నేను జరిగింది. మరి ఇంత ప్రయాసం మధ్యకు వచ్చాను, నా సాక్ష్యం చెప్పన వద్దా?
చెప్పురా సాక్ష్యము. మళ్ళీ సాక్ష్యం చెప్పాలనే కదా నేను పిలిపించింది. ఆ పాస్టర్లో డబ్బులు ఇచ్చి మళ్ళీ అక్కడ అందరూ పిలిపించింది ఎందుకోసము? నీ సాక్ష్యం వినాలి, ఏసైని బలపరచాలి, ఏసైని నమ్మాలి, ఏసైని ప్రచారం చేయాలనే కదా. నీవెందుకు వచ్చావు సాక్ష్యం చెప్పడానికి? యాక్చువల్లీ సాక్ష్యం అనేది కోర్టులు చెప్తారు, నువ్వు ఇక్కడ బయటనే చెప్తున్నావు. సరేలే చెప్పు.
చెప్పండి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఆ ముసలమ్మగారు ఎత్తలేదు, ఇప్పుడు ఎత్తారులే. అదే రాత్రి ఒక మీటింగ్ వెళ్తే ఆ పురుగులు వచ్చి నా నోట్లోకి వెళ్ళినాయి, 2 పురుగులు. నేను వాటిని బతిమిలాడాను, బయటికి రండి రండి అన్న, మేము రాము అన్నాయి. కోపం తట్టుకోలేక మింగేశాను వాటిని. అందుకని కొద్దిగా దగ్గు వస్తుంది, మీరేం బాధపడబాకండి. మరి ఈ సమయంలో నా జీవితంలో చాలా పాటలు రాశాను. 89లో ఒక పాట రాశాను, నా జీవితంలో ఫస్ట్ పాట అది. ఆ పాట పాడాలనుకుంటున్నాను. మీ అందరికి పాటల సీట్లు ఇచ్చానండి, అది రెండో పాట అది. ఆ పాట నేను పాడతాను అమ్మా. ఒకప్పుడు నేను పాటలు పాడితే గాడిదలు, కుక్కలు, పందులు కూడా పరిగెత్తాయి, అలా ఉండేది నా స్వరం. ఎందుకంటే నాకు తెలుగు కూడా అంత స్పష్టంగా రాదు. అడుగు మనిషిని ఒకప్పుడు నాకు లబా దెబా దెబా లబా అనే భాషలు వచ్చు, అడుగు భాషలు వచ్చు, తెలుగు కూడా అంత స్పష్టంగా రాదు. ఈ మధ్య దేవుడు నాకు ఇచ్చిన తెలుగుది, ఆ వచ్చిన తెలుగుతో మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోండి. ఒత్తులు, సున్నాలు, హల్లులు, అచ్చులు ఎగిరిపోతుంటాయి, వాటిని కలుపుకొనేనండి. సరే, ఇప్పుడు పాట పాడమంటారా? ఎవరు పారిపోరు కదా. సరే, ముసలాన్ని గట్టిగా పెట్టుకోండి. సావైన బ్రతుకైనా నీ కొరకే దేవా.
ఏ నేను పారిపోతున్నా, ఇన్నేడు కావద్దు, ఆ ముసలోడు గట్టిగా పెట్టుకోండి, పారిపోతుంటుంది. ఏం మాట్లాడుతున్నావురా గుర్రాప్ప? చావైనా బ్రతుకైనా నీ కోసమేనా? అరే మనిషి పుట్టాల్సిందే రా, పుట్టిన తర్వాత చావాల్సిందే. అంటే ఆయన కోసం చేస్తావా? నువ్వు ఎందుకు బతుకున్నావు? చచ్చిపో కదా మళ్ళా. ఆయన కోసం చచ్చిపోతే కదా చచ్చిపోయినట్టు అవుతుంది. ఒక పాట పాడితే ఎట్లా? బ్రతికంటూ ఉండవు ఇప్పుడు నీకు, బ్రతుకున్నా చచ్చినా నీకోసం అంటే ఆల్రెడీ బ్రతికుండవు ఇప్పుడు. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఆయన కోసం చచ్చినట్లయితుంది. చావు కదా ఫస్ట్, అక్కడే చచ్చిపో నువ్వు. అవునా? సరే చెప్పు.
నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా, కాచితివి ఇంత కాలం, కాచితివి ఇంత కాలం. గట్టిగా చప్పట్లు కొట్టండి. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పనయ్యా. నా నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, ఇలలో మనిషిగా పుట్టిన సర్పనయ్య. పాపము కడిగాబులే విషము విరిచబులే, పాపము కడిగాబులే విషము విరిచబులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపబులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచబులే ప్రభువా. కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా. గట్టిగా పాడండి. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగానే జీవింతునయ్యా ప్రభువా. కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. ఇది కొట్టినప్పుడు చప్పట్లు కొట్టండి. నేను చప్పట్లు పొద్దాకన్నా టైం చాలదు కాబట్టి.
అది ప్రేక్షకులు, అడిగి మరి చప్పట్లు కొట్టించుకునేది ఎవరంటే యేసయ్య. అవునా? అడిగి మరి కొట్టించుకుంటారు చప్పట్లు. చప్పట్లు ఎవరే కానీ ఎదుటివాడు చెప్పే మాటలు విని వాడు ఇంప్రెస్ అయ్యి కొట్టాలి కానీ అడిగి అడిగి కొట్టించుకుంటారు కదరా చప్పట్లు, మీ సిగ్గులేని జన్మ. సో ప్రేక్షకులు, ఇవాళ ఈ మాత్రం చాలు మన గుర్రప్పది. ఇంకా చాలా ఈ వీడియో 2 గంటలు సేపు చేశాడు. సో రోజు కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ పోదాం, ఈ అబద్ధాల్ని మొత్తం చీల్చుకుంటూ పోదాం. సో జనాల్ని రక్షిద్దాం. సో ప్రేక్షకులు చూస్తూ ఉండండి భారత్ సిరి యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.